కోసిగి మండలంలో స్మార్ట్ మీటర్లు వద్దు, విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కోసిగి విద్యుత్ సబ్ స్టేషన్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా నుద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, స్మార్ట్ మీటర్లు బిగించమని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ సర్దుబాటు ఛార్జీలను పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు వేసిందని ఆయన విమర్శించారు. దీంతో చాలక స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజలపైన భారాల మోపడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ కోసిగి మండల నాయకులు రాముడు, వీరేష్, నాగేంద్ర, గోపాల్, చిన్నన్న, పూజారి శ్రీనివాసులు, వెంకటేష్, జేజప్ప, ప్రజా సంఘాల నాయకులు ఫిలిప్, హనుమేష్, హనుమంతు, కోసిగయ్య మండలాలలోని ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
విద్యుత్ ఏఈ కార్యాలయాల ముందు అట్లాగే డిఈ కార్యాలయాల ముందు ఈ స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకోవాలని, అట్లాగే పెంచిన కరెంట్ ఛార్జీలను తక్షణమే ఉపసంహరించుకోవాలని దాంతో ఈరోజు ఈ ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది. మరి మనకందరికి కూడా తెలుసు, మరి కూటమి ప్రభుత్వం ఇప్పుడు మన రాష్ట్రంలో అధికారంలో ఉంది. అధికారం రాకుండా ముందు మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు కానీ చాలామంది కూటమి నాయకులు చెప్పింది ఏమంటే, ఎవరైనా అధికారులు స్మార్ట్ మీటర్లు కనుక మీ రైతులకు కానీ ఎక్కడైనా కానీ బిగిస్తే వాటిని పగలు కొట్టండి, మేము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లు పెట్టము, కరెంట్ ఛార్జీలు పెంచము అని అనేక మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు జగన్ మరి ఆ రోజుల్లో ఏ రకంగా అయితే కరెంట్ ఛార్జీలు పెంచినాడో, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా అదే రకంగా దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు దాదాపు సంవత్సరం కాలంలో ప్రజలపైన ట్రూ అప్ ఛార్జీలని, సర్దుబాటు ఛార్జీలని రకరకాల పేరు మీద ఈరోజు పెద్ద ఎత్తున ప్రజలపైన భారాలు వేసేటువంటి పరిస్థితి చూస్తున్నాం. మరి ఇప్పుడు పాత మీటర్ల స్థానంలో మరి కొత్తగా స్మార్ట్ మీటర్లని అంటే ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లని ప్రతి ఇంటికి బిగించాలని ఇప్పటికే గృహాలకి, ఇది మామూలుగా వ్యాపార సముదాయాలకి అంటే వాణిజ్య గృహాలకి బిగించినారు. మళ్ళీ ఇప్పుడు మన ఇండ్లకి బిగించాలని కూడా ప్రయత్నం చేస్తుంది. మరి ఇండ్లకి కనుక బిగిస్తే ఖచ్చితంగా మనమంతా కూడా కరెంటు వినియోగించుకోలేము. మన పాతకాలంలో మరి దీపాలే మనకు దిక్కయ్యే అవకాశం ఉంది, కిరోసిన్ దీపాలే వచ్చే అవకాశం ఉంది తప్ప, ఎందుకంటే ఈరోజు ఈ స్మార్ట్ మీటర్ వలన చాలా నష్టం జరుగుతుంది ప్రజలకి. ముఖ్యంగా స్మార్ట్ మీటర్లు ముందుగానే ప్రీపెయిడ్ చేసుకోవాలంటే ముందుగానే ఛార్జ్ చేసుకోవాలా, అది రీఛార్జ్ అయిపోయిందేమో ఆటోమేటిక్గా అది స్మార్ట్ మీటర్లు బంద్ అయిపోతాయి.
అట్లాగే స్మార్ట్ మీటర్ వల్ల ఇంకొక నష్టం ఏమంటే, మనం రాత్రిపూట కానీ లేదా మధ్యాహ్నం పూట కానీ కరెంట్ ఎక్కువ కాల్చే టైంలో ఈ ఎక్కువ రీడింగ్ తిరుగుతుంది. అప్పుడు దానివల్ల కూడా కరెంట్ ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇది మరి అదాని, అంబానీ ఇట్లాంటి వాళ్ళు ఈరోజు ఈ కరెంట్ స్మార్ట్ మీటర్లని మన రాష్ట్రానికి అమ్ముతున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం అవన్నీ కూడా మనకి బిగించి మన నుంచి డబ్బులు వసూలు చేసుకొని వాళ్ళ అదాని కంపెనీకి ఈరోజు మన రాష్ట్రానికి రాష్ట్రాన్ని ప్రజల నుండి డబ్బుల్ని దారాదత్తం చేసేటువంటి పరిస్థితి. ఇది చాలా అన్యాయం ఇది. మరి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలా? ఈ రోజు ఇది ప్రారంభం మాత్రమే. ఈ ఆందోళన రాబోయే కాలంలో పెద్ద ఎత్తున వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు అంతా కూడా పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏదైతే విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడినామో ఆ రకం కూడా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాడి ప్రభుత్వానికి లేదా కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పేటువంటి రోజులు రాబోతున్నాయి. ఇప్పటికైనా పునరాలోచించాలని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఆదేశాలకు అనుగుణంగానే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము ఈ స్మార్ట్ మీటర్లు బిగించడానికి పూనుకుంది. గతంలో జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా అయితే రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పారో రాబోయే కాలంలో ఈ కూటమి ప్రభుత్వానికి కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేసినాడు స్మార్ట్ మీటర్లు బిగించేదానికి, చాలా చోట్ల రైతులు పగలు కొట్టినారు. మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వము రైతుల జోలికి పోము, ఇప్పుడు ప్రజల జోలికి మాత్రమే మీటర్లు బిగిస్తామంటున్నారు. భవిష్యత్తులో రైతులు కూడా బిగించే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజు రైతులు, ప్రజలు అందరూ కలిసి అందరూ కలిసి కూడా పెద్ద ఎత్తున ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పోరాడాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. ఇప్పటికే కరెంటు బిల్లులు వాగిపోతున్నాయి మనకి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి స్మార్ట్ మీటర్ పెడితే ఆ స్మార్ట్ మీటర్ ఖరీదు దాదాపు పదివేల రూపాయల వరకు పడవచ్చు. ఆ పదివేల రూపాయలు కూడా మన పైన ఒక పది సంవత్సరాల పాటు సంవత్సరానికి వెయ్యి రూపాయల ప్రకారం మన మీద భారం వేసే అవకాశం ఉంది. అట్లాగే స్మార్ట్ మీటర్ వల్ల కూడా కరెంటు బిల్లులు అమాంతంగా పెరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇప్పటికే ప్రజలు పెరిగిన కరెంటు బిల్లులతో ఇబ్బందులు పడుతున్నారు. మళ్ళా స్మార్ట్ మీటర్ బిగిస్తే మాత్రం రాబోయే కాలంలో కరెంట్ అనేది ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు ఉండబోతున్నారు. అందుకోసం ఇప్పటికైనా ఈరోజు కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలి. గతంలో కూడా అమెరికాలో కోర్టు ఒకటి సెకీ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలా, సెకీ ఒప్పందం సందర్భంగా ముడుపులు ముట్టినాయి, అప్పుడు ఉండే గవర్నమెంట్ పెద్దలకి మరి ముడుపులు ముట్టినాయని కూడా పెద్ద ఎత్తున అక్కడ కోర్టులో అభియోగాలు మోపినారు. అప్పుడు ఏం చెప్పినారు కూటమి ప్రభుత్వం వాళ్ళు, మేము అధికారంలోకి వస్తే వాళ్ళని వాళ్ళ పైన చర్య తీసుకుంటాము, ఆ సెకీ ఒప్పందాన్ని రద్దు చేస్తామన్నారు. ఇప్పుడు అమెరికానే అమెరికా కోర్టులోనే బయటపడింది. దాదాపు రెండు మూడు వేల కోట్లు ఈరోజు చేతులు మారినాయి. మరి ముడుపులు తీసుకున్నారా సెక్కి ఒప్పందంతో అదాని స్మార్ట్ మీటర్లు బిగించేకి మన రాష్ట్రంలో పెద్దలు డబ్బులు తిన్నారని కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈరోజు వాళ్ళపైన చర్య తీసుకోవడం లే. అందుకోసం మేము చెప్తున్నాము, జగన్ ఏ విధంగా అయితే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కరెంటు పట్ల విధానాలు అనుసరించినాడు, అదే విధంగా కూటమి ప్రభుత్వం కూడా అదే విధానాలు అనుసరిస్తుంది. జగన్కి చంద్రబాబుకి తేడా లేదు ఈ కరెంటు విషయంలో. ఒక పక్కేమో చంద్రబాబు జగన్ తిడతాడు, జగన్ చంద్రబాబుని తిడుతున్నారు. కానీ కరెంటు విషయంలో మాత్రం స్మార్ట్ మీటర్ పెట్టే దాంట్లో కానీ కరెంటు బిల్లులు పెంచే దాంట్లో మాత్రం ఇద్దరు మాత్రం పోటీ పడుతున్నారు. ఒకరినొకరు విమర్శించుకోవడం లేదు, ఇద్దరు విధానాలు ఒకటే. అందుకోసమే సిపిఎం పార్టీగా ఈ స్మార్ట్ మీటర్ని పెట్టేదానికి ఒప్పుకునే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఒకవేళ బిగిస్తే మాత్రము ఇండ్లకి బిగిస్తే ఖచ్చితంగా అవన్నీ పీక్కొని వచ్చి మరి సబ్ స్టేషన్ ఏఈ కొప్పు చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసం ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకోవాలా, అదానిని పోషించేటువంటి విధానాలు ఈ రాష్ట్రంలో పనికిరావు. ఇప్పటికే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి రాను రాను ఈ స్మార్ట్ మీటర్లు కనుక బిగిస్తే ఖచ్చితంగా ప్రజలు ఈ కరెంటు ఉపయోగించుకోలేని పరిస్థితికి వస్తుంది. అందుకోసం ఇప్పటికైనా పునరాలోచన చేసి స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకోవాలా, పెంచినటువంటి కరెంట్ ఛార్జీలను కూడా తక్షణమే తగ్గించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు వెంకటేశ్వర్లు, సిపిఎం పార్టీ.
అదేవిధంగా ఈ ధర్నా కార్యక్రమంలో మండలంలోని మరి రైతులకు, ప్రజా సంఘాల నాయకులకు అందరికీ మరి సిపిఎం పార్టీ కోసిగి మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇవాళ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ స్మార్ట్ మీటర్లు బిగించరాదని, అదేవిధంగా ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని కోరుతూ మరి ఈరోజు ధర్నా కార్యక్రమానికి సిపిఎం పార్టీ పిలిపించింది. అందులో భాగంగానే కోసిగి మండలంలోన మరి రెండు రోజులు కరపత్రాల ద్వారా ప్రచారం చేసి ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి ఈ ప్రభుత్వము, కేంద్ర ఈ రాష్ట్ర ప్రభుత్వము అధికారంలో రాకముందు ఎన్నికల సందర్భంగా మేము అధికారంలోకి వస్తే మరి సెకి ఒప్పందాన్ని రద్దు చేస్తామని, అదేవిధంగా ఛార్జీలు తగ్గిస్తామని, స్మార్ట్ మీటర్లు బిగించమని, ఆ జగన్ గవర్నమెంట్ లో స్మార్ట్ మీటర్ బిగిస్తే పగలగొట్టనని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అప్పుడు ఉన్నటువంటి నాయకత్వం లోకేష్ గాని అందరూ చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈ రోజు స్మార్ట్ మీటర్లు బిగించడానికి పూనుకుంటున్నారు. మరి అవే గత ప్రభుత్వం అనుసరించేటువంటి విధానాలే ఈ ప్రభుత్వం కూడా అనుసరిస్తూ ప్రజలపైన భారాలు వేస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలపైన భారాలు వేయడాన్ని సిపిఎం పార్టీ వ్యతిరేకిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాము, ఈ స్మార్ట్ మీటర్లు బిగించడము వెనక్కి తీసుకోవాలా, ట్రూఅప్ ఛార్జీలను మరి రద్దు చేసి ప్రజలపైన మోపిన భారాలని వెనక్కి తగ్గించాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. మాకు మాట్లాడడానికి అవకాశం అధ్యక్ష వారు.
సిపిఎం పోరాడదాం, పోరాడదాం కరకు పోరాడదాం, పోరాడదాం స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకునేంత వరకు పోరాడదాం, పోరాడదాం స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకునేంత వరకు సిపిఎం సిపిఎం.
పోరాడతాం, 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 పోరాడతాం. జిందాబాద్, జిందాబాద్. సార్ రండి సార్.
వైష్ణవ.